ఏం బా, డెలివరీ బాయ్గా అలవాటైందా?
ఏదోరా పర్లేదు. బా
ఏమైందిరా?
అదేరా బాలుగాడితో గొడవైంది కదా, ఆ దెబ్బ ఇంకా మాన్లా.
అయినా డాక్టర్ చెప్పాడు కదరా ఈ హెల్మెట్లు అట్లాంటివి వాడొద్దని.
డెలివరీ బాయ్గా చేస్తూ హెల్మెట్ వాడకపోతే ఎట్లారా?
సర్లే, అప్పుడప్పుడు వేసుకో, నొప్పి ఉండేటప్పుడు వేసుకోవద్దు.
సర్లే, ఇదిగో ముప్పై రూపాయలు అడిగావు కదా. సర్రా నేను వెళ్తా, డెలివరీ అవ్వడానికి టైం అవుతుంది.
రేయ్ సిద్ధార్థ, ఏసు ఉంటే ఏసుంటి పనులు చేసేవాడివిరా. గొడవలు, మందు, అమ్మాయిలు, ఏంద్రా ఇది? ఎలా ఉండేవాడు ఎలా అయిపోయావు?
నువ్వు ఈయన ఇట్లాగే ఉండరా.
ఛీ, సిక్స్టీ పర్సెంట్ రా, ఇట్లాంటి పనులు నేను చేయను.
సార్ లొకేషన్ దగ్గరే ఉన్నాను సార్.
వెనక్కిరా వెనక్కిరా, ఇక్కడ చూడు ఇక్కడ చూడు, ఆ రెడ్ బిల్డింగ్ దగ్గరికి రా.
వెనక. హలో
ఆ భయ్యా వచ్చేసారా?
సార్ వచ్చేసా.
ఫిఫ్త్ ఫ్లోర్ వచ్చేయండి.
ఫిఫ్త్ ఫ్లోరా సార్?
లిఫ్ట్ లేదు, స్టెప్స్ మీద వచ్చేయండి. ఏంటి ఇంత లేటు?
అది లొకేషన్ సరిగ్గా తెలియలేదు సార్.
లొకేషన్ చూడడం కూడా తెలియదా?
అది సార్ రేటింగ్.
సరే సరే ఇస్తా పో.
ఎంత కష్టపడి ఆర్డర్లు డెలివరీ చేసినా ఒక్కరు కూడా రేటింగ్ ఇవ్వమంటే ఇవ్వరు. సార్ లొకేషన్కి వచ్చాను సార్.
అదే అమ్మా, లొకేషన్ తప్పు పెట్టాను, అక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది, తెచ్చి చేసి వెళ్ళిపో.
సార్ అలా మరీ ఐదు కిలోమీటర్లు రాలేను సార్, కుదరదు.
అయితే ఏం చేయమంటావు?
క్యాన్సిల్ చేసుకోండి సార్.
క్యాన్సిల్ చేసుకోవాలా? నువ్వు ఆడే ఉండు, నేను వస్తానా.
సార్ ఎంతసేపు సార్?
వస్తున్నా ఉండు, నువ్వు ఆడే ఉండు, వస్తున్నా. ఏయ్, నువ్వేనా డెలివరీ బాయ్?
సార్ మీకోసం చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నాను సార్.
ఏ వెయిట్ చెయ్యరా, కొంచెం దూరం రమ్మంటే రావు, ఎంత గుద్దకోవరా నీకు? క్యాన్సిల్ చేసుకోమంటావు? ఏందిరా చూపు, కొడతావా? చూసావా బాడీ, దవడ కిందేసి నవిలేస్తా.
Sorry sir.
తే డెలివరీ బాయ్ నా కొడక, పోర్రా.
ఎలా ఉన్నానే?
సూపర్ ఉన్నావు.
ఏంటే ఎప్పుడు నువ్వు బాగున్నావని చెప్పడమే ఎక్కువ, అలాంటిది సూపర్ ఉన్నావని అంటున్నావు.
అంటే నువ్వు వేసుకుంది నా టాప్ కదా,
తొక్కలే.
అలాంటప్పుడు నా టాప్ ఎందుకు వేసుకున్నావు?
ఏం చేయనే, ఆఫీస్ పార్టీ అన్నారు, నా దగ్గర ఉన్న టాప్స్ అన్నీ వాడేశాను, అందుకే నీ టాప్ వేసుకున్నా.
సరే మరైతే నెక్స్ట్ వీక్ నా ఆర్డర్ బిల్స్ మొత్తం నువ్వే కట్టాలి, సరేనా?
ఏంటే ఒక్క టాప్కి వన్ వీక్ బిల్సా? టైమే టైం,
నీకు టైం అవుతుంది అనుకుంటగా సోకైంది చాలు, ఇంకెళ్ళు. వీడు వచ్చేసాడా?
ఒక్కటి కూడా బుక్ అవ్వట్లేదు, టైం అయిపోతుంది. ఏయ్ నువ్వేంటే ఇక్కడ?
ఫుడ్ ఆర్డర్ చేశాను, దానికోసమే వెయిట్ చేస్తున్నా.
ఒస్సయ్ నువ్వు మారవా?
నేనేం చేయను, నువ్వు పార్టీకి వెళ్ళి బాగా తినేసి వస్తావు, మరి నేను ఎలా తినాలి? అందుకే ఆర్డర్ పెట్టుకున్నా.
నీకిష్టం వచ్చింది చేసుకోపో.